యాజమాన్యం జేఏసీతో చేసుకున్న ఒప్పందాలను అమలు పరచాలి. ప్రభుత్వం జేఏసీతో చేసుకున్న ఒప్పందాలను అమలు పరచాలి. ప్రభుత్వం యాజమాన్యం చేసుకున్న ఒప్పందాలను అమలు పరచాలి. ప్రభుత్వం యాజమాన్యం చేసుకున్న జేఏసీతో చేసుకున్న ఒప్పందాలను.
ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. యాజమాన్య ఏకపక్ష నిర్ణయాలు నశించాలి. యాజమాన్య ఏకపక్ష నిర్ణయాలు.
చెల్లించాలి. 2013 పీఆర్ఎస్ వెంటనే అమలు పరచాలి. ప్రభుత్వం యాజమాన్యం జేఏసీ చేసుకున్న ఒప్పందాలను. నేడు ధర్నా, నేడు ధర్నా, నేడు ధర్నా. సిద్ధం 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 సిద్ధం. డౌన్ డౌన్ యాజమాన్యం చెల్లించాలి. పీఆర్ఎస్ వెంటనే. జిందాబాద్ జాయింట్ యాక్షన్ కమిటీ. నేడు ధర్నా. జిందాబాద్ జాయింట్ యాక్షన్ కమిటీ.
ఆర్టీసీ యాజమాన్యం అదేవిధంగా ప్రభుత్వం ఏదైతే ఈ ఆర్పిఎస్ చర్చల సందర్భంగా జరిగిన అగ్రిమెంట్లో ఈ నెల 5వ తేదీ 40% 2013కు సంబంధించిన అరియర్స్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. కానీ దాన్ని ఈ రోజుకు కూడా యాజమాన్యం కానీ అదేవిధంగా ప్రభుత్వం కాడి నుంచి కూడా ఎలాంటి స్పందన లేకుండా ఎలక్షన్ అయిన దానివల్ల ప్రభుత్వం ఏ ప్రభుత్వం లేదనే విధంగా యాజమాన్యం కానీ ఆ విధంగా యూనియన్లకు లెటర్లు పెట్టి ఆ విధంగా మేము ఇయ్యలేమనే పద్ధతిలో అనుసరించడం అనేది కార్మికుల్లో తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. అదేవిధంగా రాబో కాలంలో కూడా ఈ పే ఫిక్సేషన్ విషయంలో జరిగిన ప్రతి అగ్రిమెంట్లో కూడా ఈ విధంగా ఉల్లంఘించేదానికి ఒక ప్లాన్గా ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ చేస్తుందని చెప్పి స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్గా మేము భావిస్తున్నాం. కాబట్టి ఇకనైనా యాజమాన్యం వెంటనే ప్రభుత్వంతో చర్చించి ఆర్పిఎస్ 40% ఏదైతే ఉందో విడుదల చేయని ఎడల ఖచ్చితంగా ఈ కార్యక్రమాలని, ఆందోళన కార్యక్రమాలను ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి ఈ ధర్నా సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఆర్టీసీ జేఏసీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నెల్లూరు రీజనల్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ధర్నాకు ముఖ్యంగా కారణం ఏదైతే 1-4-2017న పే ఫిక్సేషన్కి సంబంధించి జరిగినటువంటి చర్చల్లో 6 ఫిబ్రవరి 5వ తారీఖున చర్చల సందర్భంగా ఏదైతే పాత బకాయిలు ఉన్నాయో 2013 సంబంధించి ఆర్పిఎస్ అరియర్స్ సంబంధించి 40% ఉగాది పండగ సందర్భంగా ఆర్టీసీలో ఉన్న కార్మికులందరూ కూడా చెల్లిస్తామని చెప్పి రవాణా శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా ఆర్టీసీ చైర్మన్ వర్లరామయ్య గారు, అలాగే ఆర్టీసీ మా ఎండీ గారు అయినటువంటి రవీంద్రబాబు గారు మరి అగ్రిమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ అగ్రిమెంట్ ప్రకారం ఉగాది రోజున ఇవ్వకుండా మరి కార్మికులకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోకుండా ఈరోజు ఎండీ గారు మరి ఏ విధంగా ప్రవర్తిస్తున్నారంటే, మా దగ్గర డబ్బులు లేవు, మేము అరియర్స్ ఇచ్చేది లేదు, మీరు ఉద్యమంలో పోయేటట్టు పోండి అని చెప్పుకొని ఈరోజు పెడసరిగా సమాధానం చెప్తున్నారు. ఈ సమాధానం మేము ఖండిస్తున్నాము. ఖచ్చితంగా ఆర్టీసీ జేఏసీ తరఫున మా రాష్ట్ర కమిటీ ఏ పిలుపునిచ్చినా కానీ ఉద్యమంలో పోయేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా.